హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ సీన్లో దోక్జా అనే అబ్బాయిని చూపిస్తారు. అతని స్కూల్లో కొంతమంది పిల్లలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అతను దెబ్బలు తిని ఇంటికి వచ్చినప్పుడల్లా ఒక ప్రత్యేకమైన నవలను చదువుతాడు. అది అతనికి ధైర్యాన్ని ఇస్తుంది. ఆ కథలో జూంగ్ అనే ఒక హీరో ఉంటాడు. అతను చాలా ప్రమాదకరమైన శత్రువులతో పోరాడుతూ ఉంటాడు. అతని సహచరులందరూ ఒక్కొక్కరిగా చనిపోతారు. కానీ అతను ఎప్పుడూ మరింత బలంగా మారడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. మొదట్లో ఈ కథ చాలా ప్రసిద్ధి చెందింది. కానీ ఇప్పుడు అది గత పది సంవత్సరాలుగా నడుస్తుంది. దీనికి వెయ్యికి పైగా చాప్టర్లు వచ్చాయి. ఇప్పుడు ఈ కథను చదివేది దోక్జా అనే ఒకే ఒక వ్యక్తి మాత్రమే. దోక్జా ఇప్పుడు ఒక కంపెనీలో కాంట్రాక్ట్పై పనిచేస్తూ ఉంటాడు. ఈరోజు ఆ కంపెనీలో అతని చివరి రోజు. అలాగే ఈ రోజే ఆ నవల చివరి చాప్టర్ కూడా విడుదలవుతుంది. తన పని పూర్తి చేసుకున్న తర్వాత దోక్జా చివరి చాప్టర్ చదువుతాడు. కానీ దాని ముగింపు చూసి అతను నిరాశ చెందుతాడు. ఎందుకంటే చివరకు జూంగ్ మాత్రమే బతికి ఉంటాడు. కోపంతో అతను ఆ నవల రచయితకు ఒక మెసేజ్ పంపుతాడు. ఈ కథ అస్సలు బాలేదు, ఎలాంటి ముగింపు ఇచ్చావు, దీని ముగింపు ఇంకా చాలా బాగా ఉండాల్సింది. రైలులో ఇంటికి వెళ్తున్నప్పుడు అతను తనతో పనిచేసే సంగా అనే అమ్మాయిని కలుస్తాడు. కంపెనీతో సంగా కాంట్రాక్ట్ కూడా ముగిసిపోతుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా దోక్జా ఫోన్కు ఒక రిప్లై వస్తుంది. నవల రచయిత ఇలా రాస్తాడు: ఎవరో ఒకరు చివరి వరకు చదివినందుకు నాకు సంతోషంగా ఉంది. ఒకవేళ నీకు ముగింపు నచ్చకపోతే రాత్రి ఏడు గంటల తర్వాత నీకు ఒక అవకాశం లభిస్తుంది. నీ ముగింపు నువ్వే రాసుకో అని ఉంటుంది. అదే సమయంలో రైలు వేగంగా కదిలి అకస్మాత్తుగా ఆగిపోతుంది. ఒక వింత శబ్దం వినిపిస్తుంది. దోక్జా సమయం చూస్తే సాయంత్రం ఏడు గంటలవుతుంది. నవల ప్రారంభం కూడా ఇలాగే జరిగిందని అతనికి వెంటనే అర్థమవుతుంది. అకస్మాత్తుగా ఒక విచిత్రమైన జీవి దోక్జా ఉన్న రైల్లోకి వస్తుంది. ఒక వ్యక్తి దాన్ని తిడుతూ త్వరగా రైలు నడపమని చెప్పినప్పుడు అది తన కళ్ళ నుండి లేజర్ వేసి ఆ వ్యక్తిని చంపేస్తుంది. దాంతో అందరూ భయపడిపోతారు. ఆ వింత జీవి అందరినీ నిశ్శబ్దంగా ఉండమని చెప్పి తన పేరు మెసెంజర్ అని చెప్తుంది. అది ఇంకా చాలా విషయాలంటుంది. మనుషుల పాపాల ఘట్టం నిండిపోయింది. ఇప్పుడు వారికి శిక్ష లభిస్తుంది. కానీ ఈ గేమ్లో గెలవడానికి అవకాశం కూడా ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఒక ఛాలెంజ్ ఇవ్వబడుతుంది. ఆ ఛాలెంజ్లో మీరు గెలుస్తారా లేదా ఓడిపోతారా అనేది మీపైనే ఆధారపడి ఉంటుంది అని చెప్తుంది. అప్పుడే అకస్మాత్తుగా స్క్రీన్పై ఒక మెసేజ్ వస్తుంది. పది నిమిషాల్లో మీరు ఏదైనా జీవిని చంపాలి. చంపిన వారికి మూడు వందల కాయిన్స్ లభిస్తాయి. చంపని వారు చనిపోతారు అని ఉంటుంది. అలాగే రైలు ఆగిపోయి ఉంటుంది. అందరూ భయపడటం మొదలు పెడతారు. కొందరు ఒకరితో ఒకరు పోట్లాడుకుంటారు. మరికొందరు కలిసి వేరొకరిని చంపడానికి ప్రయత్నిస్తారు. ఒక మహిళ పరిగెత్తుకుంటూ వేరే కంపార్ట్మెంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆ తలుపు ఒక అదృశ్య గోడతో మూసివేయబడి ఉంటుంది. అప్పుడు దోక్జా రెండో కంపార్ట్మెంట్లోకి చూస్తాడు. అక్కడ అతనికి జూమ్ కనిపిస్తాడు. ఇది తాను చదివిన కథే అని అతనికి అర్థమవుతుంది. అంటే ఈ కథలో భవిష్యత్తు తనకు ముందే తెలుసు. నదిపైన అకస్మాత్తుగా ఒక పెద్ద మాన్స్టర్ వచ్చి రైలును బలంగా నెట్టడంతో రైలు బోల్తా పడుతుంది. రూల్లో ఏదైనా జీవిని చంపాలి అని ఉంటుంది.
అయితే మనిషి కానవసరం లేదని డోక్జాకు గుర్తొస్తుంది. అప్పుడే అతను గిల్ అనే అబ్బాయిని చూస్తాడు. అతని చేతిలో చీమల ఫామ్ ఉంటుంది. డోక్జా దాన్ని తీసుకొని సంగాకు ఇచ్చి దాని నుండి ఒక చీమను తీసుకోమంటాడు. తర్వాత అతను ప్రజల దృష్టిని తన వైపు మళ్లించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎవరూ అతన్ని చూడరు. వెంటనే అతను ఒక చిన్న చీమను చంపేస్తాడు. ఆ తర్వాత వెంటనే ఒక హోలోగ్రామ్ వచ్చి అతనికి మూడు వందల కాయిన్స్ లభిస్తాయి. ఇప్పుడు అందరూ అతని వైపు చూడటం మొదలు పెడతారు. కానీ అందులో అందరికీ సరిపడా చీమలు ఉండవని ప్రజలు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. అందుకే వారు అరవడం మొదలు పెడతారు. అప్పుడే డోక్జా దృష్టి ఒక ముసలావిడను చంపడానికి ప్రయత్నిస్తున్న ఒక వ్యక్తిపై పడుతుంది. డోక్జా అతన్ని ఆపి ఈ చీమను చంపమని చెప్తాడు. కానీ ఆ వ్యక్తి లేదు లేదు, నాకు ఈ మహిళను చంపడంలోనే ఆనందం ఉంది అని చెప్తాడు. అప్పుడు డోక్జాకు నవల గుర్తొస్తుంది. ఈ వ్యక్తి ఒక విలన్ అని తెలుసుకుంటాడు. డోక్జా అతన్ని ఆపడానికి ప్రయత్నించినప్పుడు ఆ విలన్ డోక్జాని కొట్టడం మొదలు పెడతాడు. అప్పుడే డోక్జాకు తనకు లభించిన మూడు వందల కాయిన్ సహాయంతో తన బలాన్ని పెంచుకోవచ్చని గుర్తుకొస్తుంది. అతను అలాగే చేస్తాడు. తన బలాన్ని పెంచుకొని విలన్కు బలంగా ఒక పంచిస్తాడు. దాంతో విలన్ దూరంగా వెళ్ళి పడిపోతాడు. కానీ ఆ విలన్ వద్ద కూడా కొన్ని ప్రమాదకరమైన శక్తులు ఉంటాయి. వాటిని మేల్కొల్పగానే అతని చుట్టూ చీకటి కమ్ముకుంటుంది. ఆ తర్వాత అతను డోక్జాను తీవ్రంగా కొట్టడం ప్రారంభిస్తాడు. అప్పుడే చీమల డబ్బా కింద పడి దాని నుండి చాలా చీమలు ఉన్న ఒక ట్యూబ్ బయటకు వస్తుంది. డోక్జా దాన్ని పగలగొడతాడు. దాంతో అతనికి చాలా కాయిన్స్ వస్తాయి. ఇప్పుడు అతను తన వేగాన్ని, దాడిని తట్టుకునే శక్తిని కూడా పెంచుకుని పెరిగిన బలంతో విలన్ను ఓడిస్తాడు. ఇప్పుడు ఆ విలన్ ఏడుస్తున్నట్లు నటిస్తూ, నేను నిన్ను మళ్ళీ కొట్టను, దయచేసి నాకు ఒక చీమను ఇవ్వు అని అంటాడు. కానీ డోక్జా, నువ్వు ఈ కథలో భాగం కానప్పుడు అర్హుడవు కావు అని అంటాడు. ఆ తర్వాత అతను ఒక చీమను ఆ ముసలావిడ చేతిలో పెడతాడు. ఆమె ఒక చీమను చంపి తనను తాను కాపాడుకోవాలని అతని ఉద్దేశం. కానీ టైమర్ సున్నాకు చేరినప్పుడు ఆ చీమ ఇంకా బతికే ఉందని అతను చూస్తాడు. అది ఆ ముసలావిడ పిడికిల నుండి బయటకు వస్తుంది. నవలలో ముందుకు వెళ్లాల్సిన విలన్ మొదటి లెవెల్లోనే చనిపోతాడు. కానీ అతనితో పాటు ఆ ముసలావిడ కూడా చనిపోతుంది. మెసెంజర్ తిరిగి వచ్చి వారి కంపార్ట్మెంట్లో కేవలం పదిహేడు మంది మాత్రమే మిగిలారని చెప్తుంది. ఈ విచిత్రమైన ప్రపంచంలో అన్ని నక్షత్రాలను శక్తివంతమైన జీవులుగా వర్ణిస్తారు. అవి దూరం నుండి మనుషుల కష్టాలను చూసి ఆనందిస్తాయి. మెసెంజర్ ఇప్పుడు వారందరికీ నక్షత్రాల నుండి వేరు వేరు బహుమతులు లభిస్తాయని చెప్తుంది. అందరికీ ఒక జాబితా ఇవ్వబడుతుంది. అందులో ఏ నక్షత్రం వారికి స్పాన్సర్ చేయాలనుకుంటుందో రాసి ఉంటుంది. ఈ స్పాన్సర్షిప్ అంత మంచిది కాదని, ఎప్పుడో ఒకప్పుడు బదులుగా వారు కూడా ఏదో ఒకటి ఇవ్వాల్సి వస్తుందని, అది ఏదైనా కావచ్చని డోక్జాకు ముందే తెలుసు. అందుకే ప్రస్తుతానికి తనకు ఏమీ వద్దని అతను నిర్ణయించుకుంటాడు. అప్పుడే రైలు అకస్మాత్తుగా కదలడం మొదలవుతుంది. నదిలోని ఆ పెద్ద మాన్స్టర్ వారిని కిందకు లాగుతూ ఉంటుంది. హ్యూన్ అనే ఒక సైనికుడు తలుపు తెరవడానికి ప్రయత్నించడం డోక్జా చూస్తాడు. అతను కూడా ఒక ప్రత్యేక పాత్ర అని డోక్జాకు గుర్తుకొస్తుంది. డోక్జా అతనితో, నీ దగ్గర దాగి ఉన్న శక్తులు ఉన్నాయి, వాటిని యాక్టివేట్ చెయ్యి అని చెప్తాడు.
హ్యూన్ ఏదో ఒక విధంగా తనలో దాగి ఉన్న శక్తులను మేల్కొలిపి తలుపు తెరుస్తాడు. ఆ తర్వాత అందరూ వెంటనే బయటకు వచ్చేస్తారు. గిల్ లోపల తన చీమలు చనిపోయాయని చాలా బాధపడుతుండడం దోక్జా చూస్తాడు. అతను లోపలికి వెళ్ళి అతన్ని త్వరగా బయటకు తీసుకురావాలని చూస్తాడు. అందరూ పారిపోతుండగా అప్పుడే ఒక కొత్త స్వరం వినిపిస్తుంది. త్వరలో స్టేజ్ ప్రారంభమైందని ప్రకటన వస్తుంది. ఇప్పుడు వారు ఆ వంతెనను దాటాలి. నదిలో నుండి ఆ పెద్ద మాన్స్టర్ మళ్ళీ బయటకు వచ్చి వంతెనలో ఒక పెద్ద భాగాన్ని పగలగొట్టి ఒక పెద్ద గ్యాప్ సృష్టిస్తుంది. ఇలా చేసి అది మళ్ళీ నదిలోకి వెళ్ళిపోతుంది. ఈ దశను మరింత కష్టతరం చేయడానికి మెసెంజర్ ఒక రైలు డబ్బాను వంతెనపై పడేస్తుంది. చనిపోయిన వారందరూ అకస్మాత్తుగా బతికి వాళ్ళందరినీ చంపడానికి వారి వెంట పడతారు. దోక్జా హ్యూన్ తన శక్తులతో వారితో పోరాడటానికి ప్రయత్నిస్తారు. కానీ వారు చాలా ఎక్కువగా ఉంటారు. అప్పుడే అకస్మాత్తుగా సంగా స్కిల్ యాక్టివేట్ అవుతుంది. ఆమె తన శక్తితో ఆ గ్యాప్ పైన ఒక వంతెన లాంటిది సృష్టిస్తుంది. అందరూ దానిపై నుండి పరిగెత్తుకుంటూ దాడతారు. డోగ్జాకు కథ ముందుగానే తెలుసు కాబట్టి త్వరలో ఇక్కడ విషవాయువు వ్యాపిస్తుందని అందరికీ చెప్తాడు. అతను దగ్గరలోని సబ్స్టేషన్కు వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడు అతనికి నవలలో హీరో అయిన జూంగ్ చివరికి ఒక డ్రాగన్తో పోరాడుతూ అక్కడే చనిపోయాడని గుర్తుకొస్తుంది. అతను తన ప్రత్యేక శక్తిని ఉపయోగించి కథ ప్రారంభానికి తిరిగి వస్తాడు. కానీ స్టేషన్లోని మిగతా వారందరూ చనిపోతారు. అందరినీ కాపాడాలంటే జూంగ్ను బతికి ఉంచాలని దోక్జా అనుకుంటాడు. అప్పుడే అతను తన శక్తితో గేమ్ను రీసెట్ చేయడు. జూంగ్కు ముందే ఏం జరగబోతుందో చెప్పాలని, బతికి ఉండడానికి అతనికి సహాయం చేయాలని అతను నిర్ణయించుకుంటాడు. అక్కడ జూంగ్ తన కత్తి తుపాకీతో దాడి చేస్తూ శత్రువులను అంతం చేస్తుంటాడు. తర్వాత అతను దోక్జా దగ్గరకు వచ్చి, నువ్వేం చేశావు, ఆ విలన్ ఇప్పుడు అసలు చావకూడదు అని అంటాడు. దీనికి దోక్జా, నాకు భవిష్యత్తును చూసే శక్తి ఉంది, అతను చెడ్డవాడు, అందుకే అతన్ని చావనిచ్చాను. స్టేషన్ లోపల నీకు ఒక డ్రాగన్తో పోరాటం ఉంటుంది, దాన్ని ఫలానా విధంగా చంపాలి సరేనా అని అబద్ధం చెప్తాడు. దానికి జుంగ్ అతని టై పట్టుకుని వంతెన అంచుకు వేలాడదీసి ఇప్పుడు నేను ఏం చేయాలి అని అడుగుతాడు. దోక్జా భయపడి ఏమీ మాట్లాడ్డు. దీనికి జుంగ్, నీ దగ్గర శక్తి ఉంటే నిరూపించుకో, ఇక్కడ నుండి బతికి బయటపడితే నన్ను స్టేషన్లో కలువు అని చెప్పి అతన్ని నీళ్లలో తోసేస్తాడు. ఆ మాన్స్టర్ డోగ్జాను మింగేస్తుంది. అతను దాని కడుపు లోపల పడిపోతాడు. ఒక హోలోగ్రామ్ అతని ముందు ప్రత్యక్షమవుతుంది. దానిపై ఇది ఒక కొత్త స్టేజ్, మాన్స్టర్ను చంపి ఇక్కడ నుంచి బయటపడు అని రాసి ఉంటుంది. లోపల మెసెంజర్ కూడా ఉంటుంది. అది నక్షత్రాలకు ఈ లైవ్ స్ట్రీమ్ను చూపిస్తూ ఉంటుంది. దోక్జా దానిని దాని అసలు పేరుతో పిలుస్తాడు. ఆ పేరు వినగానే మెసెంజర్ కంగారు పడుతుంది. దోక్జా మెసెంజర్ను, నేను ఇప్పుడు నక్షత్రాల మధ్య ఫేమస్ కదా, గేమ్ చాలా బాగా ఆడుతున్నాను కదా అని అడుగుతాడు. దీనికి మెసెంజర్ అవునని తలూపుతుంది. ఆ తర్వాత దోక్జా దాన్ని బ్లాక్మెయిల్ చేస్తాడు. ఒకవేళ నేను చనిపోతే నీకు ఎంత నష్టం వస్తుందో ఆలోచించు, నా మంచి కంటెంట్ను నువ్వు నక్షత్రాలకు చూపించలేవు, వాళ్ళు నీపై కోపగించుకుంటారు అని అంటాడు. దోక్జా నవల మొత్తం చదివాడు కాబట్టి ఈ మెసెంజర్ దగ్గర చాలా మంచి వస్తువులు ఉన్నాయని అతనికి ముందే తెలుసు. అందుకే ఇప్పుడు అతను మెసెంజర్తో ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకుంటాడు. అప్పుడే అకస్మాత్తుగా ఆ మాన్స్టర్ కడుపులో యాసిడ్ ఉత్పత్తి అవుతుంది. దీనికి దోక్జా మెసెంజర్తో, యాసిడ్ దాని కడుపు నుండి బయటకు రాకుండా ఉండడానికి నేను త్వరగా కొన్ని స్పైక్స్ కొనాలి అని అంటాడు.
ఈ టెక్నిక్ కూడా అతను నవల నుండే నేర్చుకున్నాడు. ఆ మాన్స్టర్ కడుపులో యాసిడ్ బయటకు వచ్చే అనేక ప్రదేశాలు ఉంటాయి. కానీ దోక్జా ఒకదాని తర్వాత ఒకటి వాటన్నిటినీ మూసేస్తాడు. దాని తర్వాత ఆ మాన్స్టర్ లోపల నుండే చనిపోతుంది. దోక్జా ఈ దశను కూడా దాటేస్తాడు. తర్వాత అతను మాన్స్టర్ చర్మాన్ని చీల్చి దాని న్యూక్లియస్ను కూడా తీసి మెసెంజర్తో, దీన్ని నీ దుకాణంలో అమ్ము, బదులుగా నాకు ఏం కావాలో తర్వాత చెబుతాను అని అంటాడు. దానికి బదులుగా మెసెంజర్ అతనికి కొన్ని బహుమతులు ఇస్తుంది. అందులో ఒక మాస్క్ కూడా ఉంటుంది. విషవాయువు ఇప్పుడు అన్ని వైపులా వ్యాపించి ఉండడంతో దోక్జా మాస్క్ ధరించి బయటకు వస్తాడు. తొందరలోనే అతను నది ఒడ్డున బయటకు వస్తాడు. అతని ఫోన్కు చాలా స్పాన్సర్షిప్ రిక్వెస్ట్లు రావడం మొదలవుతుంది. దాంతో అతను ఫోన్ నోటిఫికేషన్లనే ఆఫ్ చేస్తాడు. తర్వాత దోక్జా ఒక స్టోర్లోకి వెళ్తాడు. అక్కడ అతను ఆహారం కోసం వెతుకుతూ కొన్ని శవాలను చూస్తాడు. అక్కడ ఇద్దరు అమ్మాయిలు చనిపోయి ఉంటారు. మూడో అమ్మాయి చనిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. అకస్మాత్తుగా ఒక మాన్స్టర్ కిటికీని పగలగొడుతుంది. దోక్జా ఆ అమ్మాయిని ఎత్తుకుని పరిగెత్తడం మొదలు పెడతాడు. మాన్స్టర్ తన వెనకే పరిగెడుతూ దారిలో ఉన్నదంతా నాశనం చేసుకుంటూ వస్తుంది. దోక్జా ఏదో ఒక విధంగా సబ్వే స్టేషన్లోకి దూరి గేటును మూసేస్తాడు. ఆ మాన్స్టర్ అదే గేటుకు ఢీకొంటుంది. బయట కొంతమంది గూండాలు నిలబడి ఉంటారు. హుయ్ అనే ఒక అమ్మాయి ఇంకా బతికే ఉండడం చూసి వారు ఆశ్చర్యపోతారు. నవలలో ఇదే గుండాలు హుయిను దారుణంగా కొట్టి చంపారని డోగ్జాకు గుర్తొస్తుంది. అతను తన వద్ద ఉన్న పదహైదు వందల కాయిన్లను తన బలాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేసి ఒకరి తర్వాత ఒకరిని కొట్టడం మొదలు పెడతాడు. వాళ్ళ లీడర్ దగ్గర కూడా ఏదో శక్తి ఉంటుంది. అతను తన శక్తిని మేల్కొలుపుతాడు. కానీ దోక్జా అతన్ని కొట్టి శాంతపరుస్తాడు. అప్పుడే మిగిలిన గూండాలు కలిసి దాడి చేయబోతుంటారు. కానీ అప్పుడు హ్యూన్ ముందున్న మిగిలిన గ్రూప్ అక్కడికి వస్తుంది. అతన్ని చూసి ఆ గూండాలందరూ వెనక్కు తగ్గుతారు. రైలులోని వారు కూడా అక్కడే ఉంటారు. దేశంలోని ఒక పెద్ద నాయకుడు కూడా తమతో ఉన్నాడని సంగా చెప్తుంది. ఇప్పుడు అతను మిగిలిన వారందరికీ నాయకుడిగా మారతాడు. ఆ నాయకుడు ఎవరి దగ్గర అయితే ఎక్కువ కాయిన్స్ ఉన్నాయో వారు వాటిని అందరిలో పంచాలి, అప్పుడే మనందరం ముందుకు సాగగలుగుతామని అంటాడు. అటు గిల్ అనే ఆ పిల్లవాడి శక్తి కూడా మేల్కొంటుంది. అతను కీటకాలతో మాట్లాడగలుగుతాడు. అప్పుడు దోక్జా జూంగ్ ఎక్కడా అని అడుగుతాడు. కానీ మిగిలిన వారికి అతని గురించి ఏమీ తెలియదు. తన వేరే నిర్ణయాల వల్ల కథ మారిపోతుందేమోనని దోక్జా అనుకుంటాడు. అప్పుడే కొంతమంది మూడు గంటల్లో మీరు సర్వైవల్ ఫీజు చెల్లించాలి అని గుర్తు చేస్తారు. నిజానికి ఈ ప్రపంచంలో బతకాలంటే కూడా ఒక ఫీజు చెల్లించాలి. వారు ఉచితంగా కూడా ఉండవచ్చు. కానీ అప్పుడు వారు ఒకదాని తర్వాత ఒకటి లెవెల్స్ దాటుతూ ఉండాలి. ఒక లెవెల్లో ఎక్కువ సమయం గడిపితే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అప్పుడు ఆ నాయకుడు దోక్జా దగ్గరకు వెళ్ళి, నీ దగ్గర కాయిన్స్ ఉన్నాయి కదా, ఈ ప్రజలకు పంచు, వాళ్ళు బతికి ఉండడం నీకు ఇష్టం లేదా అని అడుగుతాడు. దోక్జా మొదట తన కాయిన్స్ పంచడానికి సిద్ధపడతాడు. కానీ తర్వాత అతనికి ఈ వ్యక్తి నవలలో మంచివాడు కాదని గుర్తొస్తుంది. అతని పేరు ఇన్హో అని, అతను తన మానవత్వాన్ని నక్షత్రాలకు అమ్ముకున్నాడని, అతను స్వయంగా ఒక రాక్షసుడిలా మారిపోయాడని డోగ్జాకు తెలుసు. ఈ విషయం ప్రజలకు తెలియదు. తక్కువ కాయిన్స్ ఉన్నవారు ఆందోళన చెందడం మొదలుపెట్టినప్పుడు దోక్జా నేను డబ్బులైతే ఇవ్వను, కానీ ఈ లెవెల్ దాటి అందరినీ కాపాడతాను అని అంటాడు. అతను సాధారణ వస్తువులతో కొన్ని ఆయుధాలు తయారు చేసి తన టీంతో కలిసి టన్నలోకి వెళ్తాడు.
దారిలో హుయ్, మనం ఇంతకు ముందు కలిసిన గూండాలు ప్రజలను చంపి వారి కాయిన్స్ దోచుకుంటున్నారు. తర్వాత అక్కడికి వెళ్ళి మేము మాన్స్టర్ను చంపి కాయిన్స్ సంపాదించామని అందరితో అబద్ధం చెప్తున్నారు అని చెప్తుంది. ఎక్కడికి వెళ్ళకూడదు, ఎక్కడ ప్రమాదం ఉందో డోక్జాకు ముందే తెలుసు. టన్నల్లో చీకటిగా ఉండడంతో గిల్ తన శక్తితో కొన్ని మినుగురు పురుగులను పిలుస్తాడు. దానివల్ల కొంచెం వెలుతురు వస్తుంది. కానీ అప్పుడే అకస్మాత్తుగా అక్కడికి కొన్ని మాన్స్టర్స్ వచ్చి పోరాటం మొదలు పెడతాయి. అందరూ తమ ఆయుధాలతో పోరాటం మొదలుపెట్టి ఒక్కొక్కరిగా మాన్స్టర్ను చంపుకుంటూ వెళ్తారు. సంగాకు తన శక్తి స్పైడర్ మ్యాన్ లాంటిదని తెలుస్తుంది. ఆమె కూడా తన వలతో దాడి చేయడం మొదలు పెడుతుంది. కానీ అప్పుడే అకస్మాత్తుగా ఒక మాన్స్టర్ సంగాను పట్టుకుని లాక్కెళ్తుంది. అందరూ దాని వెనకే పరిగెడతారు. టన్నల్ చివరిలో ఆమెను కట్టేసి ఉండడం చూస్తారు. అప్పుడు ఒక హోలోగ్రామ్ వస్తుంది. ఇప్పుడు వారందరూ కలిసి ఈ మాన్స్టర్ లీడర్ను చంపాలి. అప్పుడే ఈ లెవెల్ పూర్తవుతుంది. అకస్మాత్తుగా ఒక పెద్ద మాన్స్టర్ వారి ముందు ప్రత్యక్షమవుతుంది. డోక్జా మొదట దాడి చేస్తాడు. అతను మాన్స్టర్ యొక్క అనేక చేతుల నుండి తప్పించుకుంటూ దానిపై దాడి చేయబోతాడు. కానీ ఒక శక్తివంతమైన షీల్డ్ అతన్ని వెనక్కి నెట్టేస్తుంది. తర్వాత హ్యూన్ కూడా దాడి చేస్తాడు. కానీ పెద్దగా ప్రభావం చూపదు. ఇప్పుడు మాన్స్టర్ పైకప్పు మీదకి ఎక్కి తన ప్రత్యేక శక్తిని ఉపయోగించడం మొదలు పెడుతుంది. దాని శక్తి మానవ మెదడును విచ్ఛిన్నం చేస్తుంది. ఏ వ్యక్తిపై అయితే అది ఈ శక్తితో దాడి చేస్తుందో ఆ వ్యక్తి చనిపోయే వరకు తన చెత్త జ్ఞాపకాలను పదే పదే అనుభవిస్తూ ఉంటాడు. ఈ వలలో మొదట హుయి చిక్కుకుంటుంది. గూండాలు తనను తన స్నేహితులను పట్టుకున్న క్షణం ఆమెకు కనిపించడం మొదలవుతుంది. ఆమె అదృష్టం బాగుండి డోక్జా వెంటనే ఆమెను కాపాడతాడు. తర్వాత అతను గిల్ను కాపాడడానికి పరిగెడతాడు. ఆ పిల్లవాడు చిక్కుకోకుండా ఉంటాడు. కానీ ఈ గందరగోళంలో హ్యూన్ ఆ మాన్స్టర్ వలలో చిక్కుకుంటాడు. అతను తన ఆర్మీ రోజులోని అత్యంత దారుణమైన జ్ఞాపకాలను చూడడం మొదలు పెడతాడు. డోక్జా అతన్ని కాపాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతని దాడి బ్లాక్ అవుతుంది. కొన్ని రాళ్లు కింద పడతాయి. కానీ ఎటువంటి నష్టం జరగదు. అకస్మాత్తుగా మాన్స్టర్ లీడర్ గట్టిగా గర్జించి తన సైన్యాన్ని పిలుస్తుంది. మాన్స్టర్ లీడర్ను చంపగల ఒక ప్రత్యేకమైన శక్తి కొనడానికి డోక్జా మెసెంజర్ను పిలుస్తాడు. కానీ దానికోసం డోక్జా వద్ద వెయ్యి కాయిన్లు తక్కువగా ఉంటాయి. ఈ సమయంలో హుయి అన్ని మాన్స్టర్లతో పోరాడుతూ ఉంటుంది. ఆమె ఒక పెద్ద జంప్ చేసి లీడర్ వెనక ల్యాండ్ అవుతుంది. డోక్జా ఆమెను చూసి సరిగ్గా అలాగే చేయడం మొదలుపెట్టి ఆ సమయంలో చిన్న రాక్షసులను చంపడం ప్రారంభిస్తాడు. అతని వద్ద వెయ్యి కాయిన్స్ జమ అయ్యే వరకు అతను అలాగే చేస్తాడు. ఆ తర్వాత అతను స్పెషల్ శక్తిని కొని తన ఆయుధంతో నింపుకుంటాడు. దానితో ఇప్పుడు అతను ఒక బలమైన దెబ్బ కొట్టగలడు. డోక్జా హుయి పద్ధతిలో గట్టిగా జంప్ చేసి మాన్స్టర్ లీడర్ సగభాగాన్ని నరికేస్తాడు. ఈ విధంగా అతను ఈ లెవెల్ కూడా దాటేస్తాడు. ఆ మాన్స్టర్ చనిపోగానే హ్యూన్ కూడా తన జ్ఞాపకాల జైలు నుండి విడుదలవుతాడు. డోక్జా నవలలో చదివి ఉంటాడు. హ్యూన్కు తన స్నేహితులను కాపాడలేకపోయానని, వారందరూ ఒక యుద్ధంలో చనిపోయారని దుఃఖం ఉంటుంది. టీం మొత్తం మిషన్ పూర్తి చేసినందుకు లభించిన నిధిని తనిఖీ చేస్తుంది. హూయికు రెండు చిన్న కత్తులు దొరుకుతాయి. హ్యూన్కు ఒక విచిత్రమైన గ్లౌ దొరుకుతుంది. అది ఏం చేస్తుందో తెలియదు. గిల్కు ఒక హెల్మెట్ దొరుకుతుంది. దాని సహాయంతో అతను కీటకాలతో మాట్లాడడమే కాకుండా వాటిని నియంత్రించగలడు.
సంగాకు ఒక ప్రత్యేకమైన కోటు దొరుకుతుంది. అయితే డోక్జాకు ఒక విరిగిన కత్తి దొరుకుతుంది. అందరూ ఆలోచనలో పడిపోతారు. కానీ ఈ ప్రత్యేక కత్తి ఏం చేస్తుందో దోక్జా చెప్పడు. కానీ అతను ఇంకా ఈ కత్తితో రెండో భాగాన్ని కనుగొనాలి. అప్పుడే గిల్ పోరాట సమయంలో పడిన రాళ్ల గురించి అడుగుతాడు. దోక్జా, నువ్వు వాటిని తింటే నీ మెదడులో విచిత్రమైన విషయాలు కనిపించడం మొదలవుతాయి అని చెప్తాడు. అకస్మాత్తుగా స్టేషన్ స్టేజ్ ఇంకా ముగియలేదని వారికి తెలుస్తుంది. ఎందుకంటే ఒక మాన్స్టర్ ఇంకా బతికే ఉంటుంది. టీం వెనక్కి పరిగెడుతుంది. హూయి గ్యాంగ్ లీడర్ పైకి దూకి అతన్ని చంపేస్తుంది. ఇప్పుడు ఆమె ప్రతీకారం పూర్తవుతుంది. మిగిలిన గూండాలందరూ అక్కడకు దూసుకురావడంతో హూయికు అకస్మాత్తుగా మరో కొత్త శక్తి లభిస్తుంది. దాని సహాయంతో ఆమె గూండాలందరినీ నరికివేస్తుంది. ఇప్పుడు గూండాలందరూ చనిపోతారు. ఇన్హో దగ్గర కూడా పోరాటం తప్ప వేరే మార్గం ఉండదు. అతను తన బలాన్ని చూపించడానికి ఒక స్తంభంపై పంచ్ కొడతాడు. అతని చెయ్యి అకస్మాత్తుగా మాన్స్టర్ లాగా మారిపోయి అతను హూయిపై దాడి చేయడం మొదలు పెడతాడు. కానీ ఆమె అతనితో పోరాడుతూ అతన్ని రైలు పట్టాల వరకు నెట్టేస్తుంది. ఆమె అతన్ని కూడా అంతం చేయబోతుంది. కానీ మిగిలిన వారు ఆమెను ఆపుతారు. కానీ వారు ఈ స్టేజ్ని క్లియర్ చేయొద్దు అని అంటారు. ఎందుకంటే తదుపరి లెవెల్ మరింత కష్టంగా ఉంటుందని వారు భయపడతారు. అందుకే బతికి ఉండడానికి ఫీజు చెల్లించడం వారికి మంచిదనిపిస్తుంది. దోక్జా తన గ్రూప్తో ముందుకు వెళ్ళాలని, ఎవరైనా చావాల్సి వస్తే ఆ ప్రజలు మాన్స్టర్ చేతిలో చావాలని వారు కోరుకుంటారు. అప్పుడు వారు వారి కాయిన్స్ను కూడా తీసుకోవచ్చు. అప్పుడే అకస్మాత్తుగా డబ్బులు చెల్లించే సమయం వచ్చింది అనే స్వరం వినిపిస్తుంది. ఈ స్వరంతో హూయి దృష్టి మరలుతుంది. దానిని అవకాశంగా తీసుకుని ఇన్హో ఆమెను నెట్టివేసి పారిపోతాడు. సంగా తన స్పైడర్ మ్యాన్ శక్తిని ఉపయోగించి అతనిని వెంబడించడం మొదలు పెడుతుంది. హూయి కూడా త్వరగా అతని వద్దకు చేరుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె ఇన్హో వద్దకు చేరుకోబోతున్నప్పుడు ఒక అదృశ్య గోడ ఆమెను వెనక్కి నెట్టేస్తుంది. ఇన్హో ఏమైనా చేసుకోండి, నన్ను చేరుకోలేరు అని వారిని ఎగతాళి చేస్తాడు. అప్పుడే ఒక స్నైపర్ అద్భుతమైన గురితో అతని తలను పగలగొడుతుంది. ఈ లెవెల్ ముగుస్తుంది. ఆ స్నైపర్ తన పేరు జీహే అని చెప్పి ఇన్హో కాయిన్స్ అన్నీ తీసుకుంటుంది. టీం అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆ అదృశ్య గోడ ఇంకా అక్కడే నిలబడి ఉంటుంది. జీహే వారికి, మీరు మునుపటి స్టేజ్ను అక్కడే దాటాల్సింది, మీరు ఎలాగోలా కొత్త లెవెల్ ప్రదేశంలోకి ప్రవేశించారు, ఇప్పుడు మీరు ఈ కొత్త దశను కూడా దాటాలి అని వివరిస్తుంది. జీహే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. డోక్జాకు ఆమె కూడా ఒక పాత్ర అని జుంగ్ స్నేహితురాలని గుర్తొస్తుంది. వాళ్ళిద్దరూ ఒక టీంలో పోరాడతారు. అక్కడ స్టేషన్లో ఒక ప్రకటన వస్తుంది. ఇక్కడ నూట నాలుగు మంది ఉన్నారని, గ్రీన్ జోన్కు చేరుకోవడానికి వారికి కేవలం పది నిమిషాల సమయం ఉందని, లేకపోతే మాన్స్టర్ వారిని చంపేస్తారని చెప్తారు. గ్రీన్ జోన్లు కేవలం యాభై రెండు మాత్రమే ఉన్నాయి. ఒకదానిపై ఒకరే నిలబడగలరు. దాంతో ప్రజలు ఒకరితో ఒకరు పోట్లాడుకోవడం మొదలు పెడతారు. పిల్డు అనే వ్యక్తి తన గూండాలతో విఐపి ఏరియాను మూసివేసి గ్రీన్ స్పాట్ కావాలంటే బదులుగా నాకు కాయిన్స్ ఇవ్వాలి అని అందరికీ చెప్తాడు. పిల్డు తాను కూడబెట్టిన డబ్బుతో ఒక సిస్టమ్ను కొంటాడు. అది అతనికి ఇబ్బంది కలిగించే వారిపై దానంతట అదే కాల్పులు జరుపుతూ ఉంటుంది. దోక్జా తన టీంతో విడిపోయి గ్రీన్ జోన్లను వెతకమని చెప్తాడు. జీహే మళ్ళీ అక్కడికి వచ్చి జూంగ్ సందేశాన్ని ఇస్తుంది. దోక్జా తన గ్రూప్ నుండి విడిపోయి ఒంటరిగా రాత్రి గడపాలి. అప్పుడే జూంగ్ అతనికి తన టీంలో స్థానం ఇస్తాడు. ఒకరోజు స్కూల్లో ఆకతాయి పిల్లలు కేవలం వినోదం కోసం తనను, తన స్నేహితుడిని ఒకరితో ఒకరు పోట్లాడించారని డోగ్జాకు గుర్తొస్తుంది. ఇక్కడ స్టేషన్లో మెసెంజర్ కొన్ని గ్రీన్ జోన్లు మాయమవుతాయి, ఆ తర్వాత వేరే చోట కొత్తవి వస్తాయి, ఈ గేమ్లో మరింత మజా వస్తుంది అని ప్రకటిస్తుంది. దోక్జా నిలబడిన స్పాట్ అకస్మాత్తుగా గ్రీన్ జోన్గా మారుతుంది. అతను తన టీంతో బ్రతకడానికి మిగిలిన వారితో పోరాటం మొదలు పెడతాడు. దీనికి హుయి, దీనికంటే మమ్మల్ని చంపడానికి వస్తున్న ఆ మాన్స్టర్తో పోరాటమే మంచిది అని చెప్తుంది. ఇంతలోనే పది నిమిషాలు ముగిసిపోతాయి. చాలా మాన్స్టర్ స్టేషన్ వైపు రావడం మొదలుపెట్టి గ్రీన్ స్పాట్లో లేని వారిని చంపడం ప్రారంభిస్తాయి. మిగిలిన వారు కూడా హుయికు సహాయం చేస్తారు. చివరికి దోక్జా కూడా వారితో కలుస్తాడు. దోక్జా షో కొంచెం ఆసక్తికరంగా ఉండడానికి గ్రీన్ జోన్లు చాలా ప్రమాదకరమైన ప్రదేశాలలో ఉంటాయి అని అంటాడు. ఆ మాన్స్టర్ ప్రజలను చంపుతూ ఉంటాయి, కానీ దోక్జా టీం ధైర్యంగా వాటిని ఎదుర్కొంటుంది. జూంగ్ ఒక గ్రీన్ స్పాట్ దగ్గర నిలబడి ఆ మాన్స్టర్ గిల్ను చంపడానికి ప్రయత్నించినప్పుడు కేవలం చూస్తూ ఉండడం డోగ్జాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ గ్రీన్ జోన్ ఇద్దరి కోసం మాత్రమే ఉంటుంది. జూంగ్ ఒకరి స్థానాన్ని తీసుకుని ఉంటాడు. అతను డోగ్జాతో గొప్పవాడి అవ్వాల్సిన అవసరం లేదు, ఈ పిల్లవాడిని వదిలేసి ఇక్కడికి రా అని అంటాడు. కానీ దోక్జా గిల్ని వదిలేసి రావడానికి నిరాకరిస్తాడు. అతను అన్ని మాన్స్టర్తో పోరాడుతూ గిల్ను గ్రీన్ జోన్లో వదిలి అక్కడి నుండి పారిపోతాడు. మరోవైపు మిగిలిన టీంకు ముగ్గురు పట్టే స్పాట్ దొరుకుతుంది. వారు కూడా అక్కడే నిలబడతారు. కానీ ఇప్పుడు అన్ని మాన్స్టర్ దృష్టి దోక్జా వైపు మళ్ళుతుంది. అవన్నీ కలిసి అతనిపై దాడి చేస్తున్నప్పుడు అతను పోరాట సమయంలో పడుతున్న మెరుస్తున్న రాళ్లలో ఒకటి త్వరగా తినేస్తాడు. దాని తర్వాత అతని శరీరం ఒక భ్రమలోకి వెళ్ళిపోతుంది. మాన్స్టర్స్ దాడుల ప్రభావం అతనిపై పడదు. ఇప్పుడు అతను మళ్ళీ తన స్నేహితుడితో పోరాడుతున్న రోజులకు వెళ్ళిపోతాడు. అతను తన స్నేహితుడిని కొడుతున్నప్పుడు వారికి ఇబ్బంది పెట్టిన ఆకతాయి పిల్లలు సంతోషంగా ఉంటారు. దోక్జా గెలుస్తాడు, కానీ ఎప్పటికీ తన స్నేహితుడిని కోల్పోతాడు. తాను తప్పుడు నిర్ణయం తీసుకున్నానని డోగ్జాకు ఇప్పటికీ దుఃఖంగా ఉంటుంది. సరైన మార్గం ఏమిటంటే వారిద్దరిని పోట్లాడించిన ఆ ఆకతాయి పిల్లల్నే కొట్టాల్సింది. ఈ నవల చివర్లో కూడా ఇలాంటిదే జరుగుతుంది. జూంగ్ తన ప్రాణాలను కాపాడుకోవడానికి మిగిలిన వారిని చావనిస్తాడు. కానీ దోక్జా ముగింపులో హీరో తన సన్నిహితులతో కలిసి బతకాలని కోరుకుంటాడు. అకస్మాత్తుగా జూంగ్ అక్కడికి చేరుకుని, నేను కూడా మొదట్లో నీలాగే ఆలోచించేవాడిని, కానీ ఈ పోరాటం తర్వాత మనుషులు చాలా నీచమైన వారని అర్థమైంది. వారు కేవలం తమ గురించే ఆలోచిస్తారు అని అంటాడు. కొద్దిసేపటి తర్వాత దోక్జా భ్రమ వీడుతుంది. అతను చూస్తే అతని టీం అతన్ని కాపాడి ఒక గదిలోకి తీసుకొచ్చి ఉంటుంది. అతన్ని కాపాడడానికి వారు మాన్స్టర్తో పోరాడతారు. కానీ ఆ పోరాటంలో హ్యూన్ చాలా గాయపడతాడు. డోగ్జాకు ఈరోజు డ్రాగన్తో పోరాడటం ఉందని గుర్తుకొస్తుంది. అందుకే తన స్నేహితులను కాపాడడానికి డ్రాగన్ను అంతం చేయాలి. అప్పుడే అకస్మాత్తుగా ఒక మెసెంజర్, ఇక్కడ యాభై ఏడు మంది మిగిలారు, మిమ్మల్ని చూస్తున్న నక్షత్రాలు కోపంగా ఉన్నాయి, ఎందుకంటే కొందరు ఒకరితో ఒకరు పోరాడుకునే బదులు సహాయం చేసుకుంటున్నారు. దీనికి శిక్షగా ఇప్పుడు కేవలం ఒకే ఒక గ్రీన్ జోన్ లభిస్తుంది. టైమర్ ముగిసినప్పుడు దానిపై నిలబడి ఉన్నవారే గెలుస్తారు, మిగిలిన వారు చనిపోతారు అని చెప్తుంది. గ్రీన్ జోన్ ఫీల్డ్ కింద కనిపించడం మొదలవుతుంది. కానీ అతనికి ఎలాంటి టెన్షన్ ఉండదు. దోక్జా తన ప్లాన్ కోసం జీహే సహాయం అడుగుతాడు. కానీ ఆమె నిరాకరిస్తుంది. అప్పుడు దోక్జా తన మెసెంజర్ను పిలుస్తాడు. అది నక్షత్రాలకు దోక్జా చాలా నచ్చాడని, వారు చాలా డబ్బు డొనేట్ చేస్తున్నారని చెప్తుంది. దోక్జా ఈ డబ్బులన్నింటినీ కాయిన్స్గా మార్చు అని అంటాడు. తర్వాత అతను తన ఒక లక్ష కాయిన్స్తో ఫీల్డ్ దగ్గరకు వెళ్ళి ఈ కాయిన్స్ అన్నీ నీవే, నాకు నీ గ్రీన్ జోన్ ఇవ్వు అని ఆఫర్ చేస్తాడు. ఫీల్డ్ అందుకు అంగీకరిస్తాడు. వెంటనే ఆ గ్రీన్ జోన్ దోక్జా కిందకు వస్తుంది. దోక్జా తన విరిగిన కత్తితో దాన్ని పగలగొట్టడం మొదలు పెడతాడు. మిగిలిన వారు అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తారు. కానీ జీహే అతని ప్లాన్ అర్థం చేసుకుని గ్రీన్ జోన్ను కాల్చి నాశనం చేస్తుంది. ఇప్పుడు ఎవరు బతికే ఆశ లేనప్పుడు మనం మొదటి నుంచి కలిసి పోరాడి ఉంటే ఎవరూ చనిపోయేవారు కాదు అని అంటాడు. అతను డబ్బును ఫీల్డ్కు ఇచ్చి మనం అందరినీ కాపాడతాము అని చెబుతాడు. దీని తర్వాత ఫీల్డ్ ప్రజలను ఉచితంగా వీఐపీ జోన్లోకి రాణిస్తాడు. తర్వాత అతను కొత్తగా వచ్చిన డబ్బుతో తన సెక్యూరిటీ సిస్టమ్ను మరింత అప్గ్రేడ్ చేస్తాడు. అన్ని మాన్స్టర్లు వచ్చినప్పుడు ఫీల్డ్ ఆయుధాలు తూటాల వర్షం కురిపించి పోర్టల్ దగ్గరే అన్ని జీవులను కుప్పగా పడేస్తాయి. తూటాల నుండి తప్పించుకున్న కొన్ని మాన్స్టర్లను దోక్జా అతని గ్యాంగ్ చంపేస్తారు. అప్పుడే భూమి చీల్చుకుంటూ ఈ గేమ్ యొక్క ప్రధాన విలన్ అయిన డ్రాగన్ బయటకు వస్తుంది. నోటి నుండి నిప్పులు కక్కుతూ అది ప్రజలను చంపడం మొదలుపెడుతుంది. జూంగ్ తన కత్తి, తుపాకీ సహాయంతో దానితో పోరాడుతూ డ్రాగన్పై ఒకదాని తర్వాత ఒకటి బలమైన దాడులు చేస్తాడు. జూంగ్ శక్తి డ్రాగన్ కంటే ఎక్కువగా ఉన్నట్లు కనిపించడం నక్షత్రాలకు నచ్చదు. అందుకే వారు కష్టాన్ని పెంచుతారు. అకస్మాత్తుగా ఆ స్టేషన్ విరిగిపోయి భూమి బయటకు చేరుకుంటుంది. డ్రాగన్ శరీరం ఇప్పుడు ఉక్కలా మారుతుంది. జూంగ్ మళ్ళీ తన దాడులను కొనసాగిస్తాడు. కానీ అతని కత్తి విరిగిపోతుంది. అతను కొత్త కత్తి తీసుకుని మళ్ళీ ప్రయత్నించడం మొదలు పెడతాడు. డ్రాగన్ తన శక్తిని చూపి జూంగ్ను దారుణంగా కొడుతుంది. అయినా జూంగ్ పదే పదే ప్రయత్నిస్తూనే ఉంటాడు. దోక్జా దగ్గర ఒక వస్తువు ఉండడం అతను చూస్తాడు. దాన్ని తింటే అతను నిప్పు నుండి తప్పించుకోగలడు. నిప్పు అతనికి ఏమీ చేయలేదు. సంగా తన వలను ఉపయోగించి జూంగ్ను డ్రాగన్ పట్టు నుండి విడిపిస్తుంది. దోక్జా దానితో పోరాటం మొదలు పెడతాడు. డ్రాగన్ నిరంతరం దాడులు చేస్తూ ఉంటుంది. కానీ నిప్పు వల్ల అతనికి ఎలాంటి నష్టం జరగదు. డ్రాగన్ దృష్టి మరొక వైపు ఉంటుంది. అప్పుడే ఒక పెద్ద మాన్స్టర్ దానిపై దాడి చేస్తుంది. ఈ డ్రాగన్ ఒక కీటకం. దానిని గిల్ తన మెదడుతో నియంత్రిస్తున్నాడు. కానీ ఆ కీటకానికి ఎంత నొప్పి కలుగుతుందో అది గిల్కి కూడా అనుభూతి చెందుతుంది. డ్రాగన్ చాలా శక్తివంతమైనది. అది త్వరగా ఆ కీటకాన్ని చంపడం మొదలు పెడుతుంది. దాని ప్రభావం గిల్పై కూడా పడుతుంది. అటు హ్యూన్ తన మరో స్నేహితుడిని చావనివ్వనని నిర్ణయించుకుని పోరాటంలోకి దూకుతాడు. దాని తర్వాత అతని ప్రత్యేక శక్తి మేల్కొంటుంది. అతనికి దొరికిన ఆ విచిత్రమైన గ్లౌ ఒక షీల్డ్గా మారుతుంది. దానిపై డ్రాగన్ దాడి ప్రభావం చూపడం లేదు. అదే సమయంలో అతని శక్తితో భూమి పైకి లేవడం మొదలవుతుంది. డ్రాగన్ అతనికి మధ్య ఒక గోడలా ఏర్పడుతుంది. తర్వాత సంగా తన వలలో హుయ్ కోసం ఒక వంతెనను నిర్మిస్తుంది. ఆ వంతెన సహాయంతో హుయ్ డ్రాగన్ వైపుకు దూకి దానిపై దాడి చేయడం మొదలు పెడుతుంది. అటు హ్యూన్ గోడ లోపల నుండి వస్తున్న డ్రాగన్ను నెట్టేస్తాడు. డోక్జా డ్రాగన్ను చంపడానికి ప్రయత్నిస్తాడు. కానీ డ్రాగన్ అక్కడి నుండి ఎగిరి పారిపోతుంది. డోక్జా, మనం డ్రాగన్ ఛాతిపై దాడి చేయాలి, కానీ ఇందులో డ్రాగన్తో పాటు దాడి చేసే వ్యక్తి కూడా చనిపోతాడు. కానీ ఈ మిషన్ పూర్తి చేసిన తర్వాత మనకు ఒక వ్యక్తిని మళ్ళీ బ్రతికించగల ప్రత్యేక శక్తి లభిస్తుంది అని చెప్తాడు. సంగా తన వలను విసిరి డ్రాగన్ను ఆపుతుంది. ఆ తర్వాత డోక్జా దూకి తన ఛాతిలో తన విరిగిన కత్తిని గుచ్చుతాడు. కానీ కత్తి ఇంకా పూర్తి కాలేదు. దానివల్ల అది డ్రాగన్ గుండా వెళ్ళిపోలేకపోతుంది. అటు జీహే డ్రాగన్ ఛాతిపై కాల్చి అక్కడ ఒక పగులు ఏర్పరుస్తుంది. కానీ డ్రాగన్ డోక్జాను నెట్టివేస్తుంది. దాని ఛాతిపై ఉన్న గాయం మళ్ళీ నయమవుతుంది. దానితో టీం మొత్తం ధైర్యం కోల్పోతుంది. అటు జియూంగ్ మిగిలిన అన్ని మాన్స్టర్లను అంతం చేసి మళ్ళీ డ్రాగన్తో పోరాటానికి వస్తాడు. కొన్ని దెబ్బలు కొట్టిన తర్వాత అతను డ్రాగన్ ఛాతిని చీల్చి తాను కూడా డ్రాగన్ నిప్పు మంటల్లో కాలి బూడిదవడం మొదలవుతుంది. నవలలో రాసినట్లుగా జూంగ్ చనిపోతే అతని స్కిల్ యాక్టివేట్ అవుతుంది. గేమ్ మళ్ళీ మొదలవుతుంది. డోక్జాకు అందరూ మాయమవుతున్నట్లు అనిపిస్తుంది. అంతా అయిపోయిందని అనుకుంటాడు. అప్పుడే అకస్మాత్తుగా మెసెంజర్ అతనికి ఆ కత్తి రెండో భాగం దొరికిందని చెప్తుంది. డోక్జా వెంటనే కత్తిని పూర్తి చేసి డ్రాగన్పై భయంకరమైన దాడి చేస్తాడు. ఇప్పుడు ఆ మంత్రకత్తితో డ్రాగన్ చనిపోతుంది. ఈ లెవెల్ కూడా పూర్తయినట్లు ప్రకటన వస్తుంది. మిషన్ పూర్తి చేయడం వల్ల లభించిన శక్తితో డోక్జా జూంగ్ను కూడా కాపాడతాడు. స్టేషన్ మునుపటిలా సాధారణంగా మారుతుంది. డోక్జా బతికి ఉండడం చూసి జూంగ్ ఆశ్చర్యపోతాడు. స్టేషన్ మళ్ళీ సాధారణ స్థితికి రావడంతో అందరూ సంతోషంగా సంబరాలు చేసుకుంటారు. చివర్లో రచయిత నుండి మెసేజ్ వస్తుంది. సరే, నువ్వు సృష్టించిన కథ నాకు నచ్చింది, ఇకపై ఇదే దాని ముగింపు అని ఉంటుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.